నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి జూనియర్ సివిల్ కోర్టు నందు ఈ రోజు జరిగిన జాతీయ లోక్ అదాలత్ లో పలువురు కక్షదారులు వివిధ రకాల కేసులను సత్వర పరిష్కారం కొరకు న్యాయమూర్తి ఓ అనూష సమక్షంలో రాజీ చేసుకున్నారు. వాటిలో 19 సివిల్ కేసులు, 188 క్రిమినల్ కేసులు, పిఎల్సిబిఎస్ఎన్ఎల్ కేసులు 10 మరియు పిఎల్సి బ్యాంక్ కేసులు 6, మొత్తంగా 223 కేసులు పరిష్కరించబడ్డాయని న్యాయమూర్తి ఓ అనూష JP News కు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు బీరం మురళీకృష్ణ, బాబ్జీ, గాంధీ, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఇవాళ జాతీయ లోక్ అదాలత్ జరిగింది వెంకటగిరిలో. జాతీయ లోక్ అదాలత్లో మనం 20 సివిల్ కేసెస్ చేశాము. దాంతోపాటు 207 క్రిమినల్ కేసెస్ చేశాము. 207 క్రిమినల్ కేసులకి గాను 20 లక్షల రూపాయలు ఫైన్ కలెక్ట్ చేశాము. దాన్ని మనం గవర్నమెంట్కి డిపాజిట్ చేయడం అయింది. అలాగే భూ సంబంధమైన కేసులు 4 చేస్తున్నాం, టైటిల్ మ్యాటర్స్. మళ్ళీ మనీకి సంబంధించిన ప్రోనోట్ కేసులు, బ్యాంక్ సూట్లు అంతా కలిపి ఒక 25 లక్షలకి అమౌంట్ కలెక్ట్ చేశాము. మొత్తం అంతా బ్యాంక్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇట్లాగే మేము ఇంకా లోక్ అదాలత్ని ఎంకరేజ్ చేస్తూ ప్రజలందరూ రాజీ మార్గాన్ని ఎంచుకొని ఉన్న సమస్యలన్నీ కోర్టు ద్వారా పరిష్కరించుకోవాలని చెప్పి వెంకటగిరి ప్రజలకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
జాతీయ లోక్ అదాలత్ను పురస్కరించుకొని వెంకటగిరి జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో చాలామంది కక్షిదారులు తమ తమ కేసులను సత్వరమే పరిష్కరించుకునేందుకు ఈ జాతీయ లోక్ అదాలత్ను వినియోగించుకున్నారు. వాటిలో భాగంగా ఈరోజు మన జడ్జి గారు అయిన అనూష గారు మొత్తం మీద 223 కేసులు ఈరోజు రాజీ కేసులు పరిష్కరించబడ్డాయి. ఈ జాతీయ లోక్ అదాలత్ని వినియోగదారులు ఎవరైనా లేదా కక్షిదారులైనా ప్రజలు వినియోగించుకోవడం వలన సత్వర పరిష్కారం ఉంటుంది. లోక్ అదాలత్లో రాజీ అయినటువంటి కేసులను పై కోర్టులకు అప్పీల్ చేసుకునేటువంటి అధికారం కూడా వీలు కూడా లేదు. కాబట్టి దీనివల్ల వ్యయం తగ్గుతుంది మరియు రాజీ మార్గమే రాజీ మార్గం అనే దానికి ఇది ఒక నిదర్శనం అని మేము తెలుపుతున్నాం.